పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలి. అందరి కోసం అయి జనముల జెండను పట్టాలి. బతుకుల్లో
ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క జరుగుతుంది. భారతదేశ రాజ్యాంగాన్ని రద్దుపరచాలని.
పేదవాని యొక్క కడుపు నింపాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి క్యాబినెట్ మొత్తం కూడా ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఆహార భద్రత చట్టం తెచ్చింది కూడా ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు ఇందిరాగాంధీ గరీబీ హఠావో అన్నది. ప్రతి పేదవాని కడుపు నింపవలసిన బాధ్యత ప్రభుత్వాలు. అదే దృష్టిలో పెట్టుకొని ఈ దొడ్డు బియ్యం పైన ఎంత మోసాలు జరిగినా మీ అందరికీ తెలుసు. దొడ్డు బియ్యంతో రీసైకిల్ అంటే ఆ గోదాం నుండి వచ్చి మళ్ళీ అట్లా కనబడి మళ్ళీ అదే గోదాముకు పోయి వాళ్ళు అమ్ముకొని చాలామంది ఇలా బీఆర్ఎస్ నాయకులకు కూడా చాలామందికి పొత్తు ఉన్నది, భాగస్వామ్యం ఉన్నది. మీకు కావాల్సిన చాలా ఉదాహరణలు నేను చెప్పగలుగుతా ఎవడెవడుకున్నదో. ఆ డబ్బును పందికొక్కులాగా మేసిన బీఆర్ఎస్ నాయకులారా తస్మత్ జాగ్రత్త. ఈరోజు సన్న బియ్యం ఇచ్చి పేదవాని కడుపు నింపే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. వాళ్ళ కళ్ళల్లో నేను ఆనంద బాష్పాలు చూసిన. మొన్న ఒక పేదవాడు బీసీ కులస్తుడు పాపం, అన్న మా ఇంటికి రావాలి మీరు అంటే పోయి మీ అందరం నాగేశ్వరరావు అన్న మేమందరం పోయి అటు స్వర్ణబెల్లి అధ్యక్షురాలు అందరం పోయి ఫోన్ చేసినాం. కడుపు నిండా తిన్నారు వాళ్ళు. వాళ్ళ నోట ఒక్కటే, అన్న చాలా సంతోషంగా ఉంది, నా పిల్లలకు పండుగ రోజు సన్న బియ్యం తెచ్చిపెట్టినా, కానీ ఈ రోజు రోజు మేము సన్న బియ్యం తింటున్నాం, 26 కిలోలు వచ్చినాయి, చాలా సంతోషంగా ఉన్నదని ఆ తల్లి చెప్పడం నేను నా కళ్ళారా చూసినా, నా చెవులారా విన్నా. కాబట్టి ఈ సన్న బియ్యం ఇంత మంచి ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులు ఏదో దొడ్డు బియ్యాన్నే సైక్లింగ్ చేసి అమ్ముతున్నారని కూడా ప్రచారం చేస్తున్నారు. దీన్ని కూడా తిప్పికొట్టవలసిన బాధ్యత మా కాంగ్రెస్ నాయకుల మీద ఉన్నదని నేను సగర్వంగా చెప్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్, జై కాంగ్రెస్. మొన్ననే బీసీ అయింది, మాకు వీడియో కాన్ఫరెన్స్ అయింది గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. గరీబోనికి మూడు రంగులు, కొంచెం అంటే బిలో the poverty line ఉన్న వాళ్ళకు మూడు రంగులు, మిగతా వాళ్ళకు వేరే రంగు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అతి త్వరలో రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క మంత్ ఎండ్ లోపల లేక నెక్స్ట్ మంత్ కల్లా ఇస్తాం.